Hi friends, good morning. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ షూట్ చేసిన వీడియో అనమాట. ఈ మధ్య 1 వీక్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి అస్సలు అంటే అసలు టైం ఉండట్లేదు. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో వచ్చేసి నేను మెయిన్లీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకునే వర్క్స్ ఏముంటాయో అవి మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండింగ్ వరకు చూడండి, లేదు అంటే మధ్యలో స్కిప్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వింటర్ కావడం వల్ల స్కూల్ టైమింగ్స్ అనేది చేంజ్ అయింది. అండ్ మెయిన్లీ మా పిల్లలు వచ్చేసి ఒకళ్ళేమో ఎల్కేజీ, ఒకళ్ళు ఫస్ట్ క్లాసు. నర్సరీ, ఎల్కేజీ, UKG పిల్లలకి 10 to 1 వరకే స్కూల్ అనమాట. ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి 9 to 4 వరకు స్కూల్ అనమాట. దీనివల్ల నేను 2 టైమ్స్ పిల్లల్ని డ్రాప్ చేసి రావడము అండ్ 2 టైమ్స్ పిక్ చేసుకోవడం ఇదే సరిపోతుందన్నమాట. అండ్ మాకేంటంటే వాకబుల్ డిస్టెన్స్ స్కూలు, సో దానివల్ల నడుచుకుంటా వెళ్ళి ఒకరిని వదిలిపెట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంకొకరిని రెడీ చేసి ఇంకొకరిని స్కూల్కి వదిలిపెట్టి ఇదే సరిపోతుందన్నమాట. నాకు డే మొత్తం కూడా 4 టైమ్స్ స్కూల్కి వెళ్ళి రావడానికే సరిపోతుంది. సో దానివల్ల నాకు అస్సలు వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. అండ్ అందరికీ ఇలాగే ఉందా లేకపోతే నాకే ఇలాగే ఉందా కానీ చాలా అంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది అనమాట పని అయితే. బట్ ఏదైనా సరే ఇంకా కూర్చున్నాము అంటే విసుగ్గా ఉందని ఇంకా అలానే కూర్చున్నట్లే ఉంటుంది కదా, ఏది ఆగదు. సో దానికోసం అని చెప్పేసి ఇంకా రన్నింగ్ రైస్ పెట్టినట్టు పరిగెత్తడమే సరిపోతుంది నాకైతే. మెయిన్లీ ఈ వింటర్కి వచ్చేసి ఈ టైం టేబుల్ వేసిన తర్వాతే నాకు ఇంత రిస్కీగా ఉందన్నమాట. లేదంటే ఇద్దరూ ఒకసారి వెళ్ళిపోతారు, ఇద్దరూ ఒకసారి వచ్చేస్తారనమాట. దానివల్ల ఇబ్బంది ఉండేది కాదు. ఈ వింటర్ టైం టేబుల్ వల్లే నాకు ఇంత విసుగ్గా అనిపిస్తుంది వర్క్. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత 10:15కి వర్క్ స్టార్ట్ చేస్తానండి ఇంట్లో. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా వింటర్ కావడం వల్ల పెద్ద పెద్ద బెడ్షీట్స్ అవి మడతేసేసరికి సగం నీరసం వస్తుంది. అవి మడతేసేసి ఇల్లు మొత్తం కూడా ఊడ్చుకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పైన పోర్షన్స్ తీసుకుంటే సమ్మర్లో చాలా హాయిగా ఉంటుంది. బట్ వింటర్లో కానీ అండ్ రైనీ సీజన్లో కానీ చుక్కలు కనిపిస్తాయి అన్నమాట దాన్ని క్లీన్ చేయలేక. ఇక్కడ మంచు పడుతుంది కాబట్టి సో మంచుకి పైన మనం ఏంటి అంటే ముందు ఓపెన్ ప్లేస్ క్లీన్ చేసుకోకపోతే రోజు కూడా కడగాలి దాన్ని. కడగలేదంటే మన కాళ్ళ మరకలు పడిపోయి నల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అదొక మైనస్ అయిపోయింది. ఇంకా వర్షం అప్పుడు కూడా అంతే, వర్షం నీళ్ళు ఉండకుండా ఎప్పటికప్పుడు మనం కడుక్కుంటూ ఉండాలి. అండ్ ఇంకా ఇలా వింటర్లో కూడా అంతేనండి, నైట్ టైం మంచు పడుతుంది కదా, ఇంకా మార్నింగే లేచి కాలు పెడదాము అంటే తడి తడిగా ఉంటుంది అనమాట. సో దానివల్ల నేను డేలో 2-3 టైమ్స్ నాకు ఇది క్లీన్ చేసుకోవడానికే సరిపోతుంది.
అండ్ ఇంకా ఇప్పుడు 10:15 నుంచి స్టార్ట్ చేస్తే ఒక 2 అవర్స్లో నేను ఇదంతా క్లీన్ చేసేసుకొని, ఇల్లంతా ఊడ్చేసుకొని, వంట చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయే లోపల 1 అయిపోతుంది. వెళ్ళి మళ్ళీ నేను వృషాంకుని స్కూల్ దగ్గర నుంచి పిక్ చేసుకోవాలన్నమాట. 1కి పిక్ చేసుకొని తన్ని తీసుకొచ్చి లంచ్ పెట్టేసి హోంవర్క్స్ అది రాయించుకునే లోపల అశ్వత్ కూడా స్కూల్ నుంచి తీసుకురావడానికి టైం అవుతుంది. మళ్ళీ వెళ్ళి అశ్వత్ని తీసుకొచ్చి తనకి హోంవర్క్స్ రాయించి మళ్ళీ నేను డిన్నర్ ప్రిపేర్ చేసుకొని ఇదంతా అయిపోయేసరికి 8, 8:30 అలా అవుతుందన్నమాట. సో అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండట్లేదండి. ఏదో ఒక సామెత ఉంటుంది చూడండి, దమిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు, దమిడి ఆదాయం లేదన్నట్లు ఉందన్నమాట వర్క్ అయితే. మరి ఈ వింటర్ టైం టేబుల్ చేంజ్ చేయటం వల్ల అస్సలు అంటే అసలు ఖాళీ లేకుండా వర్క్ అనేది ఉంటుంది. ఇంకెప్పుడన్నా సరే కొంచెం బద్ధకం వేసి అలా కూర్చున్నామంటే అన్నీ కూడా ఇంకా ఆ రోజంతా టైం టేబుల్ మొత్తం పోస్ట్ పోన్ చేసుకుంటా వెళ్ళడమేనమాట. ఒక పని దగ్గర ఇంకొక పని, ఇంకొక పని దగ్గర ఇంకొక పని, అలా లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. దానివల్ల అస్సలు ఇంకా కూర్చోకుండా చేస్తేనే పని అవుతుంది అనమాట. లేదు అంటే ఏది తప్పదు కదా దీంట్లో, పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టడము తప్పదు, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయటము తప్పదు. సో అది కాక 3-4 టైమ్స్ స్కూల్కి తిరగడం వల్లే పెద్ద నాకు ఎక్కువ వర్క్ అనేది అనిపిస్తుంది అనమాట. ఇంట్లో వర్క్ ఎలాగూ తప్పదండి, లంచ్, డిన్నరు, ఇంకా టిఫిన్స్ అనేవి తప్పవు. నాకేంటంటే మెయిన్లీ ఇలా వదిలిపెట్టుకోవడమే కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. మళ్ళీ రాగానే ఇంకా యథావిదే, పిల్లలు వచ్చే లోపల ఆరిపోతే నీట్గా ఉంటుందని చెప్పేసి క్లీన్ చేశాను అనమాట. అందుకే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే క్లీన్ చేస్తాను. ఇంకా టిఫిన్ వచ్చేసి వాళ్ళు న్యూడిల్స్ చేశానండి పిల్లలకి. సో అది నేను 10 కల్లా వాళ్ళకి బాక్సులు కట్టేసి పంపించాలి కాబట్టి 10కి బాక్సులు కట్టినప్పుడు చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి 11 అయింది నేను టిఫిన్ చేసేసరికి. 1 అవర్కి అవి ఆరిపోయినాయి, అసలు బాగాలేదు. బట్ కాకపోతే ఒక ముద్ద పొట్టలో వేసేసుకొని పని చేస్తే హాయిగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం అయితే తింటున్నాను, ఎలా అయినా ఉండని కొంచెం అయితే తిందాంలే అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఎలాగానే తినేసామంటే ఇంకా బద్ధకం వచ్చేస్తుంది పిల్లలు ఎలాగానే ఇంక పని చేయబుద్ధి కదా, అందుకనే అలా పని చేసేసుకొని తింటున్నాను అనమాట. అది తినేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కడిగేసేసి లంచ్ ప్రిపేర్ చేసేసి నేను ఫ్రెష్ అయ్యేసరికి 1 o'clock ఈజీగా అయిపోతుంది. సో అప్పుడు వెళ్ళి ఇంకా వృషాంకుని స్కూల్ నుంచి పిక్ చేసుకొని రావాలి. ఇలా ఉంటుందండి నా టైం టేబుల్ అయితే. అండ్ ఈ వింటర్ ఏమో కానీ అసలు మార్నింగ్ లెగవడానికే చాలా విసుగ్గా ఉంది. పిల్లల్ని కూడా లేపి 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 స్కూల్కి రెడీ చేసి పంపించడానికి ఇంకా విసుగ్గా ఉంటుందన్నమాట. నాకు ఇయర్ మొత్తం మీద ఏ సీజన్ నచ్చదు అంటే వింటరేనమాట. మీకు ఏ సీజన్ నచ్చదు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వింటర్కి స్కూల్కి వెళ్ళాలన్నా పంపించాలన్నా పిల్లల్ని లేపాలన్నా స్నానాలకే సగం ఏడుస్తున్నారనమాట పిల్లలు.
సో ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. దీనివల్లే నాకు వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి అస్సలు టైం అంటే అసలు కుదరట్లేదు. బట్ ఇవాళ అయితే ఒక చిన్న వీడియో అన్న పోస్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఇంక ఇలా ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching friends, bye.